Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథం నుంచి పొట్టి జక్కయ్య స్టోరీని ఇప్పుడు మనం చూద్దాము. లూకా 19:1-10. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను, కాని పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానైయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేనెవని యొద్దైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే. ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఆమెన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే కదా, నశించిన దానిని వెదికి రక్షించుటకే దేవుడు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఏ విధంగా అయితే అన్యాయంగా బీదల దగ్గర సొమ్మును కొల్లగొడుతూ ఉన్నటువంటి జక్కయ్యను తిరిగి అబ్రహాము కుమారుడుగా మార్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువునకు యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమెన్.